న్యాయవాదుల పట్ల పోలీసుల దురుసు ప్రవర్తన మార్చుకోవాలి, లేకపోతే ఉద్యమిస్తాం. క్రాంతికుమార్ బందెల న్యాయవాది. వృత్తిరీత్యా తమ క్లయింట్లను కలవడానికి పోలీస్ స్టేషన్లకు వచ్చే న్యాయవాదుల పట్ల పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ వారిని బెదిరిస్తూ అవమానాలకు గురిచేస్తున్నారని, ఇలాంటి చర్యలను న్యాయవాదుల సమాజం ఎన్నడూ సహించబోదని, వెంటనే ఉన్నతాధికారులు తమ కింద స్థాయి పోలీస్ స్టేషన్లలోని అధికారులకు సూచనలు చేసి పోలీస్ స్టేషన్లకు వచ్చే న్యాయవాదులు తమ స్వభావానికి కాకుండా జ్యుడిషియరీ వ్యవస్థకు కట్టుబడి తమ వృత్తి చేస్తున్నామని, కాబట్టి న్యాయ వ్యవస్థకు లోబడి న్యాయవాదుల హక్కులను కాపాడడానికి కృషి చేయాలని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో న్యాయవాది క్రాంతికుమార్ బందెల విజ్ఞప్తి చేశారు.
చేసేది ఏంది అని అంటే మమ్మల్ని లోపలేసేయండి, లోపలేసేయండి, వీలైతే ఏదో వలగొడతా అంటారు కదా అది వలగొట్టేసేయండి, ఇంకా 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 అంటే కాల్చి పడేస్తా అంటారు కదా కాల్చి పడేసేసేయండి. ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే, అండ్ ఇంకొక విషయం కూడా నేను ముందు క్లారిఫై చేస్తాను. ఏంటి అని అంటే, ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలైనా సరే వాళ్లకు పోలీసుల ఈ ప్రవర్తనకు పూర్తిగా సంబంధం లేదన్న విషయాన్ని స్పష్టం చేసుకుంటూ వివరాల్లోకి వెళ్తున్నాను. కరెక్ట్ గా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఫస్ట్. ఇట్లాంటివి చాలా సంఘటనలు జరిగినాయి. మొట్టమొదటిది ఏంది అని అంటే, ఈ ఎలక్షన్స్ టైంలో నవంబర్ డిసెంబర్ టైంలో ఒక రకంగా ప్రభుత్వం అనేది ఆ టైంలో వీళ్ళది వాళ్ళది అన్నట్టుగా కాదు, ఎలక్షన్ కోడ్ ఒకసారి అమల్లోకి వచ్చిన తర్వాత పోలీస్ పవర్ అనేది చాలా పెరిగిపోతుంది. ఆ టైంలో పోలీసుల మీద బాధ్యత పూర్తిగా ఉంటది. అట్లాంటి టైంలో ఒక కేసు, ఇది ఎక్కడ అంటే మన హైదరాబాద్ కమిషనరేట్ లిమిట్స్ వచ్చే ఒక పెద్ద పోలీస్ స్టేషన్. ఆ పెద్ద పోలీస్ స్టేషన్ లో పరిస్థితి ఏంది అని అంటే, ఇక వాళ్ళు వాళ్ళ ఆఫీస్ వచ్చేసి బషీర్బాగ్ ఏరియాలో ఉంది. ఆడ అన్ని ఐదు కోట్ల పైన ఏమైనా జరిగితే పెద్ద పెద్ద కేసులు మాత్రమే వాళ్ళు హ్యాండిల్ చేస్తారనమాట. అట్లాంటి ఒక పోలీస్ స్టేషన్ కి సంబంధించినట్లు ఆ వ్యవహారంలో మేము ఎదుర్కొన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఇది. ఆడ పోయినాం, ఏంది మనకు సంబంధించినటువంటి క్లయింట్స్ కొంతమంది వాళ్ళు వ్యాపారులు, వాళ్ళు ఆ హైకోర్టు ఏరియాలో వ్యాపారం చేసుకునేటువంటి వ్యాపారులు. వాళ్ళని ఇట్లనే వచ్చారు, రండి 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 అని ఎక్కించుకొని వెళ్ళిపోయారు. వాళ్ళకి ఒకటే చెప్పినాం, మీరు అక్కడ వన్ డబల్ జీరోకి ఫోన్ చేయండి, వాళ్ళు పోలీసులు అయితే వన్ డబల్ జీరో వాళ్ళు కన్ఫర్మ్ చేస్తే, లోకల్ పోలీస్ స్టేషన్ కన్ఫర్మ్ చేస్తే వెళ్ళండి అని చెప్పినాము. వాళ్ళు అట్లనే కన్ఫర్మ్ చేసుకొని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత జరిగినటువంటి సంఘటన ఏంది అని అంటే, ఆడ ఆడ మేము ముఖ్యంగా ఈ రెండు కేసెస్ గురించి చాలా స్ట్రాంగ్ గా మాట్లాడదాం అనుకుంటున్నాం. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. Arnesh Kumar versus state of Bihar అయి ఉండొచ్చు, లేకపోతే మన D K Basu versus state of West Bengal అయి ఉండొచ్చు. కస్టోడియల్ వైలెన్స్ గురించి లేకపోతే ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి గురించి వీటిలో క్లియర్ గా మాట్లాడారు అనమాట.
సో ఈ కేసుల ప్రస్తావన గురించి ఎందుకు తీస్తున్నామంటే, ఎట్లాంటి ప్రొవిజన్స్ లీగల్ తీసుకోబోయిన తర్వాత మేము అడ్వకేట్లు మేము అడుగుతామండి పోలీసు వాళ్ళ దగ్గరికి పోయి, సార్ ఏమన్నా కేసు డీటెయిల్స్ చెప్పండి, అసలు దేనికి అరెస్ట్ చేసారు, అఫెన్స్ ఏంది, మా మాకు బేసిక్ గా అక్యూజ్ కి తెలుసుకునే రైట్ ఉంటది, అడ్వకేట్లకు మీరు డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పేసి నార్మల్ గా అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ కి సంబంధించిన ఒక ఆఫీసర్ ని అడిగినాం. లోపలికి పోతే అడ్వకేట్లు అలౌడ్ లేదంటారు. ఆడ కూర్చోబెట్టారు కూర్చోబెట్టి రెండు గంటలు కూర్చోబెట్టిన తర్వాత సార్ మాకు డీటెయిల్స్ చెప్పండి, జస్ట్ ఎఫ్ఐఆర్ నెంబర్ చెప్పినా మేము ఆన్లైన్ లో నెక్స్ట్ ప్రొసీజర్ ఏందో స్టార్ట్ చేసుకుంటామంటే లేదు, కూర్చుండబెట్టి కూర్చుండబెట్టి అలౌడ్ లేదు, ఏమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు ఏంది సార్, మేము ఏం అడిగినాము, జస్ట్ మాకు డీటెయిల్స్ ఇవ్వండి, కేసు యొక్క డీటెయిల్స్ ఇవ్వండి అని అడిగినందుకు వాళ్ళు సింపుల్ గా ఒకటే ఒక మాట అన్నారు, ఏంటి అని అంటే లోపలేస్తా, అడ్వకేట్లనే లోపలేస్తా అంటే నేనేమన్నాను సమాధానం ఒకటే చెప్పినా, సరే మీరు లోపలేస్తా అంటారు కదా లోపల వేసేయండి, లోపలేస్తే రేపటి రోజు జడ్జి ముందు ఎట్లా ప్రొడ్యూస్ చేస్తారు కదా, ప్రొడ్యూస్ చేసినప్పుడు ఇట్లా లోపల వేస్తా అని లోపల వేసిదని నేను జడ్జికి చెప్తాను, అప్పుడు మీ పరిస్థితి ఏందో మీరే చూసుకోండి అని చెప్పేసి క్లియర్ నేను చెప్పిన. ఆ మాటకు ఆయన ఇంకా కోపంతో నూగిపోయి నీ licence, bar licence, bar council మమ్మల్ని ప్రాక్టీస్ చేసుకొని ఇచ్చే లైసెన్స్ క్యాన్సిల్ చేపిస్తా అని సెకండ్ ధమ్కి ఇచ్చారు. సరే ఇక ఇక అది ఎందుకు ఇక తలకాయ నొప్పి ఈయన ఎవరు అని చెప్పేసి జరసేపు అయినాక ఆలోచించుకొని జరసేపులోకి వచ్చి అక్కడ ఆ క్లయింట్స్ కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను నన్ను పిలిచి కూర్చుండబెట్టి ఇక ఎట్లా వీడు భయపడతలేడు, నెక్స్ట్ ఇక సాఫ్ట్ దానికి ట్రై చేద్దామని, ఏ అప్పట్లో అడ్వకేట్ లేడు ఎవడు లేడు, ఎవడు వస్తే వాడిని కాల్చి పడేస్తుండే. ఇదా ఇలా పోలీసుల డ్యూటీ.